ఒక పదిహేను నుంచి ఇరవై మంది స్టూడెంట్స్ని ఇంజనీరింగ్ కాలేజెస్ లైక్ పెద్ద గొప్ప గొప్ప ఇంజనీరింగ్ కాలేజెస్ ఐఐటీస్ ఎన్ఐటీస్లలో పంపడం జరిగింది two thousand twenty three last ఇయర్లో మన దగ్గర ఒక మంచి ర్యాంక్ ఒక స్టూడెంట్ జిప్మర్లో జాయిన్ అవ్వడం జరిగింది ప్రహర్ష్ పటేల్ కొత్తం విత్ సెవెన్ హండ్రెడ్ మార్క్స్ ఏడు వందల marks out of seven hundred and twenty with All India rank two hundred and eighty five ఆ ప్రహర్ష్ పటేల్ కొత్తది కాకుండా మన వరంగల్ బ్రాంచ్లో చదువుకున్న మెడికల్ పిల్లలు దగ్గర నలభై మంది స్టూడెంట్స్ని మేము ప్రతి సంవత్సరం డాక్టర్స్గా డిఫరెంట్ మెడికల్ కాలేజ్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో పంపిస్తున్నాము సో ఈ అవకాశం IACST instant admission cum scholarship test అనేది చాలా మంచి అవకాశం మన వ- వరంగల్ సిటీ ప్రజలకు అండ్ స్టూడెంట్స్కు కూడా ఆ, మన దగ్గర already foundation courses eighth class ninth class tenth class courses start అయిపోయాయి eleventh class twelfth class courses start అయిపోయాయి సో అందరూ స్టూడెంట్స్ అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను
కుమార్ ఆకాష్ తెలంగాణలో డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్నాను సో మనం ఈరోజు సమావేశం అవడానికి ముఖ్య కారణం IACST exam instant admission cum scholarship టెస్ట్ని మన వరంగల్ పే- ఆ, విద్యార్థుని విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొస్తున్నాం మనం గత ఏడు సంవత్సరాలుగా వరంగల్ బ్రాంచ్లో ఎయిత్ నైన్త్ టెన్త్ వాళ్ళకి నీట్ మరియు జేఈ ఫౌండేషన్ కోచింగ్ అట్లాగే లెవెన్త్ ట్వెల్త్ వాళ్ళకి ఇంటర్మీడియట్తో పాటు ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్తో పాటు నీట్ జేఈ కోచింగ్ అనేది ఇవ్వబడుతుంది మనకి ఈ ఇయర్ సంవత్సరం మొన్న జేఈ మెయిన్స్లో మీరు చూసుకుంటే రిషి శేఖర్ శుక్లా తెలంగాణ స్టూడెంట్ మూడు వందలకి గాను మూడు వందల మార్కులు three hundred out of three hundred perfect score
మా దగ్గర ఇక్కడ చదువుతున్న సంస్థ విద్యార్థులకి రిషి ఆ, కుమార్ శుక్లాకి హండ్రెడ్ పర్సెంట్ సో ఇవాళ చాలా మంచి రోజు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు ఆ, ఇక్కడ విచ్చేసినందుకు సో ఇప్పుడు ఆకాశ సంస్థ మేము వరంగల్లో పెట్టి ఏడు సంవత్సరాలు అయింది గత ఏడు సంవత్సరాలుగా ఫౌండేషన్ కోర్సెస్ అంటే క్లాస్ ఎనిమిదో తరగతి నుంచి ఎనిమిది తొమ్మిది పదో తరగతి పిల్లలకి బేసిక్ ఐఐటి నీట్ ఫౌండేషన్ ఇస్తున్నాము అది కాకుండా టూ ఇయర్స్ కోర్సెస్ చేస్తాము ఇంటర్మీడియట్ ప్లస్ కోచింగ్ ఐఐటికి నీట్ చేస్తున్నాము లాంగ్ టర్మ్ కోర్సెస్ చేస్తున్నాము లాంగ్ టర్మ్ అంటే మెడికల్ అయిపోయిన తర్వాత వన్ ఇయర్ రిపీట్ చేసి మళ్ళీ డాక్టర్ అవ్వాలనుకున్న వాళ్ళు అంటే టూ ఇయర్స్ ఇంటర్మీడియట్ అయిన తర్వాత వన్ ఇయర్ రిపీట్ చేసే కోర్సెస్ ఉంటాయి long term courses and short term courses so ప్రస్తుతానికి ఈ మీడియా ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నామంటే ఇవాళ అన్ని కోర్సెస్ లైవ్ ఉన్నాయి షార్ట్ టర్మ్ కోర్సెస్ ఉన్నాయి టూ ఇయర్స్ టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయాయి పిల్లలు ఎవరైతే ఇక్కడే వరంగల్లో ఉండి ఇక్కడే కాలేజీలో చదువుకొని కోచింగ్ తీసుకొని ఐఐటి నీట్ కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నారో ఆ పిల్లలందరూ కూడా మంచి అవకాశం గత ఏడు సంవత్సరాలుగా ఎన్నో డాక్టర్స్ ఎన్నో ఇంజనీర్స్ మనము వరంగల్ ఇక్కడ ఇక్కడ నుంచే మనము పాస్అవుట్ చేస్తున్నాము ఈ లాస్ట్ టైం మనము రీసెంట్గా వచ్చిన జేఈ మెయిన్స్ రిజల్ట్ కూడా చూసుకుంటే ప్రతి సిటీలో మంచి రిజల్ట్ ఉంది వరంగల్.